శంకర్, గౌరీ ఇద్దరు జైల్లో ఉంటారు. ఇక పోలీస్ స్టేషన్కి యాదగిరి, శంకర్ తమ్ముళ్ళు, గౌరీ చెల్లెళ్ళు అందరూ కలిసి పోలీస్ స్టేషన్కి అయితే వస్తారు. కట్ చేస్తే పది నిమిషాల్లో వాళ్ళని విడిపించుకొని వెళ్తావా, అది నా స్టేషన్లో అని ఎస్ఐ పొగరుగా యాదగిరితో అంటాడు. ఇక వెంటనే యాదగిరి, స్టేషన్లో ఎవరున్నారు అన్నది ముఖ్యం కాదు సార్, సెల్లో ఎవరున్నారో అనేది ముఖ్యం, మీరు ఎవరితో పెట్టుకుంటున్నారో అనేది ముఖ్యం అని యాదగిరి గర్వంగా ఎస్ఐతో అంటాడు. అదే సమయంలో ఫ్లాష్ బ్యాక్లో ఆర్యని ఓ రేంజ్లో మనకి చూపిస్తారు. అలా యాదగిరి మాటలు విన్న శంకర్, గౌరీ షాక్ అవుతారు. మీ సార్ కోసం ఏమైనా స్పెషల్ ఫోర్స్ వస్తుందా, పెద్ద ఇండస్ట్రీ ఉంది కదా అని ఎస్ఐ యాదగిరితో వెటకారంగా ఎగతాళిగా అంటూ ఉంటాడు. ఇక వెంటనే జెండే కారులో పోలీస్ స్టేషన్ వరకు వచ్చి లోపలికి వెళ్తాడు. కట్ చేస్తే శంకర్ని అరెస్టు చేపించిన ఆ రౌడీని వాళ్ళ నాన్న వచ్చి చెంపపై కొట్టి మరీ ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావురా అని అంటే ఆ rowdy sorry madam, sorry sir అని గౌరీ శంకర్లకు సారీ చెప్తాడు. గౌరీ శంకర్లు మాత్రం అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంలో ఉండిపోతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.